వరద బాధితులకు ఉద్యోగ జేఏసీ ఆపన్న హస్తం. ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం సుస్వాగతం. ముఖ్యమంత్రి సహాయ నిధికి నూట ముప్పై కోట్ల విరాళం, ఒకరోజు మూలవేతనం ఇవ్వాలనే తీర్మానం. సీఎం రేవంత్ రెడ్డికి హామీ పత్రం అందజేత. రాష్ట్రంలో భారీగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో వరద బాధితులకు తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఆపన్న హస్తం అందించింది. వారికి ఆదుకోవడానికి ముందుకొచ్చింది. ఒకరోజు మూలవేతనం సుమారు నూట ముప్పై కోట్లు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ప్రకటిస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల జేఏసీ తీర్మానం చేసింది. మహబూబాబాద్ కలెక్టరేట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని J A C chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao నేతృత్వంలో కలిసి విరాళానికి సంబంధించిన హామీ పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు చావరవి, కె జంగయ్య, ఎస్ మల్లారెడ్డి, వంగ రవీందర్ రెడ్డి, శ్రీపాల్ రెడ్డి, మజీబ్ హుస్సేని, ఏ సత్యనారాయణ, మధుసూదన్ రెడ్డి, సదానందం గౌడ్, స్థితప్రజ్ఞ, కటకం రమేష్, మణిపాల్ రెడ్డి, గౌతమ్ కుమార్, చంద్రశేఖర్ గౌడ్, లక్ష్మయ్య, అశోక్, జ్ఞానేశ్వర్, మహబూబాబాద్ నాయకులు వడ్డబోయిన శ్రీనివాస్, రామారావు, సాయి భార్గవ్, చైతన్య, వెంకటపుల్లయ్య, విజయ్ కుమార్, రోహిత్, రంజిత్, ఇంకా రకరకాల మంది పాల్గొనడం జరిగింది.